పెళ్ళై రెండేళ్ళు అయినా మా వైఫ్ కు ఒక గిఫ్ట్ కూడా ఇవ్వలేదు నేను. సో మన ఛానల్ హండ్రెడ్ కే సబ్స్క్రైబర్లు హిట్ చేస్తే మా వైఫ్ గిఫ్ట్ ఇస్తానని ప్రామిస్ చేశాను. హలో మామ, అందరికి నమస్తే, నేను మీ Wild boy balu. మామ ఈ రోజు మన షెడ్ లోకి రాగానే వర్క్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. వర్క్ చేస్తానని కర్ర తిప్పుతున్నాం ఏంటో అనుకోకండి, అదే మామ చిన్న వార్మప్ చేశాను. ఇంకా మేతకర్ర పట్టుకుని మేతలు అయితే దున్నం స్టార్ట్ చేశాను. అలా మేతలు దున్నుని కాసేపటికే గుమస్తా గారు కాల్ చేసి చేట పట్టుకుని ఆఫీస్ రూమ్ దగ్గరికి అయితే రమ్మన్నారు అనమాట. పొద్దు పొద్దున్నే చేటతో ఏం పని ఉందో అనుకున్నాను మామ, ఇక్కడికి వచ్చి చూస్తే అర్థమైంది ఏంటంటే మా ఓనర్ గారిది పొలం కోతలు అయినట్టు ఉన్నాయి, అందుకే ఈ చేను మొత్తం తెచ్చి ఇక్కడ పంపారనమాట. దీన్ని ఎండేయడానికి కుప్పల్లా ఉన్న చెదరేయమని చెప్పారు ఈ చేటలతోటి. ఇంక ఇక్కడ పని మొత్తం పూర్తి అవగానే లోడ్లు దింపే వాళ్ళకి లోడ్లకి వెళ్ళిపోమన్నారు, షెడ్కి వెళ్ళే వాళ్ళని షెడ్కి వెళ్ళిపోమన్నారు. ఈ రోజు అయితే రెండు సోయి లోడ్లు వచ్చాయి మామ. ఈ లోడ్ వచ్చేసి పై కూడా దగ్గర ఆగిపోయింది, దీన్ని అయితే కింద కూడా తీసుకెళ్ళిపోయాను అనమాట నేను. ఎందుకంటే ఈ లోడ్ కింద కూడా దింపాలి. ఇంకా లైన్ లో పెట్టించి డోర్ తీసి ర్యాంప్ వేసి అన్లోడ్ చేయడం అయితే స్టార్ట్ చేసాము. ఫస్ట్ మూట నేను కాద్దాం అనుకున్న లోపు సైడ్ లో వెళ్ళి సర్రం అనుకున్న మూటలు ఎత్తుకుని వెళ్ళిపోయారు అనమాట. అదైతే ఏముందిలే, లోడ్ అనేది ఫస్ట్ దిగిపోతే చాలు. ఇంకా లోడ్ మొత్తం అన్లోడ్ చేసి లారీని అనేది క్లీన్ గా చేసి పై కూడా అయితే వెళ్ళిపోయాం అనమాట. ఎందుకు రెండో లోడ్ అక్కడ ఉంది. మీకు ముందు చెప్పడం మర్చిపోయాను మామ, మేము జనాలు ఎక్కువ మంది ఉండడంతో రెండు బ్యాచ్ల కింద విడిపోయాం అనమాట. మేము ఆ లోడ్ దింపుకుని ఇక్కడికి వచ్చేసరి వీలైతే లాస్ట్ కి వచ్చేసారు ఈ లోడ్. తల ఒక చెయ్యి వేస్తే లోడ్ అయితే అన్లోడ్ అయిపోద్దని మంచిగా పొట్టు అయితే పెట్టామన్నమాట గట్టిగా. లోడ్ మొత్తం అన్లోడ్ చేసి లారీ మొత్తం క్లీన్ చేసి పంపించాం అనమాట. కాలు చేతులు కడుక్కుంటే షెడ్కి టైం అవుతుందంటే మా వాళ్ళు కండలు చూపిస్తున్నారు ఇక్కడ. ఇంకా మెల్లగా కాలు చేతులు కడుక్కుని మన షెడ్కి అయితే వచ్చామన్నమాట. షెడ్కి రాగానే గుడ్లు అతను మాట్లాడుతున్నట్టు ఉన్నాయి మామ, రెండురా రెండే గుడ్లు ఏరండి అన్నట్టు. ఇట్లాంటి విషయాల్లో తగ్గేది లేదనుకుని మనం బండి మీద అట్లా వేసుకుని గుడ్లు ఏరడానికి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఇంకేరుకు వచ్చిన గుడ్లు అనేవి ఒక దగ్గర అయితే పెట్టాను అనమాట. అతనైతే ప్యాకింగ్ చేసే వాళ్ళు వచ్చారు, ప్యాకింగ్ చేసుకుని వెళ్ళిపోతారు. ఈ రోజు ఇంక ఒంటి గంట అవగానే మా బాబుని శంకనెట్టుకుని మన డ్యూటీ అయితే దిగిపోయాము. ఈ రోజు మా దగ్గరికి సమోసాలు వచ్చాయి. ఈ రోజు ఇంట్లో స్పెషల్ వచ్చేసి రైస్, అలాగే అమ్మ నేను కొరమైన కూర, మా ఆవిడ నేను దొండకాయ ఫ్రై, నేను కొనుక్కున్న సమోసాలు. ఇంకా కడుపు నిండా అన్నం తినేసి టైం అవగానే మన షెడ్కి అయితే వచ్చాం అనమాట. మధ్యాహ్నం మనం డ్యూటీ ఎక్కగానే మొట్టమొదటి చేయాల్సిన పని ఏంటంటే ఈ బండి గంటాలి అనమాట. అలాగైతే కోలికి మేత పడుతుంది. ఈలోగా మా వైఫ్ కి గిఫ్ట్ ఇస్తానన్న ఆర్డర్ వచ్చేసింది అనమాట. ఇంక వచ్చిన అన్నకి పేమెంట్ క్లియర్ చేసి మన గిఫ్ట్ అయితే పట్టుకుని నెత్తి మీద పెట్టుకుని వచ్చాం అనమాట మన షెడ్కి. యాక్చువల్లీ ఈ గిఫ్ట్ మన ఛానల్ హండ్రెడ్ కే సబ్స్క్రైబర్ పూర్తి అయితే ఇద్దాం అనుకున్నాను, కానీ ముందే ఇచ్చేస్తున్నాను, ఎందుకని అడగండి మామ. లేట్ చేయకుండా గిఫ్ట్ ఏంటో చూసేద్దాం ఆగండి. సో ఇదే అనమాట మనం ఇవ్వాలనుకున్న గిఫ్ట్. వింటర్ సీజన్ కదా మామ, పనికొద్దని ఇచ్చాను. అదేంట్రా ఫేస్ చూపించట్లేదు అనుకోకండి మామ, మన ఛానల్ ఇంకా హండ్రెడ్ కే సబ్స్క్రైబర్లు హిట్ చేయలేదు మామ. కొత్తగా ఎవరైనా వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసారు లేదా?